చేసినప్పుడు అందరూ కూడా ప్రత్యేకమైన ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే అందరూ కూడా చాలా విషయాలు చెప్పారు, అందరూ మేధంలో ఇక్కడికి వచ్చిన వాళ్ళం. అయితే కొన్ని విషయాలు మనం గ్యారెంటీ చేసుకోవాలి. మన ఉద్యోగస్తులు మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చెందిన ఉద్యోగస్తులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, వీళ్ళందరినీ కూడా గ్యాదరింగ్ చేయాలి. అదేవిధంగా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా మరి సమావేశపరిచి మరి విధి విధానాలు అన్నీ కూడా నిర్వహించి చేయాలని కోరుకున్నాను. ఎందువల్లంటే మరి టైం లేదు, చాలా విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎందువల్లంటే ఎక్కువగా ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరైతే రిజర్వేషన్ పొందారో వాళ్ళే ఎక్కువగా మన జాతులకు వ్యతిరేకంగా పనిచేస్తారు. ఇప్పుడు పోలీసులు ఉన్నారు, ఈ పోలీసులు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఉన్నారు. అయితే వాళ్ళు కూడా వ్యతిరేకంగా పనిచేస్తారు. ఈ ఎక్కడ రాజ్యాధికారం ఉంటుందండి? మనం కొద్ది విజ్ఞానపరంగా ఎదురు ఎదురుకు వెళ్ళాలి. మనం ఉన్నది సంపద ఉంది, ఆర్థిక మూలాలు ఉన్నాయి, ఆర్థికంగా అణచివేతకు గురవుతున్నాం. సంపద దోపిడీ, ఈ సంపద అంతా కూడా దోపిడీ అణచివేతకు గురవడం వల్ల ఈ రోజున మరి కొన్ని మన వర్గాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మరి పూర్తిగా అణచివేత గురి కాబడుతున్నాం కాబడుతాయి. కాబట్టి నేను చాలా విషయాలు చెప్పాలనుకున్నాను, అయితే టైం లేదు, ముగించుకున్నాను. ఏదైతే ప్రధానమైనటువంటి భారత రాజ్యాంగ పాఠ్యాంశం ఉందో అది ఖచ్చితంగా అమలుపరచాలని మరి అన్నగారు మరి నన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీగా రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. మరి అందులో భాగం ఖచ్చితంగా మరి జై భీమ్ మహాసేన తరఫున అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడింది, నిరుద్యోగుల సమస్యలు ఉన్నాయి, ఉద్యోగుల సమస్యలు ఉన్నాయి, కార్మికులు మరి అందరూ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను కూడా మరి పనిచేస్తాం. అదేవిధంగా మరి మంచి మరి ఆంధ్రప్రదేశ్ మరి ఐలాంలాగా మరి పద్మ గారు, కుమ్మగంటి పద్మ గారు వచ్చారు, ఒకసారి నిలబడమ్మా. ఆవిడ చక్కటి పోస్టింగ్స్ అంబేద్కర్ గురించి పెడతారు, ఆవిడ కూడా మనం ఒకసారి అభినందించాలని కోరుకున్నాను.